హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి తాటికాయతోటి తాటి రొట్టె కూడా వేసేసాను. చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేద్దాం.
పర్ఫెక్ట్, చాలా బాగా వచ్చింది.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో? ఇలా దోరగా అటు ఇటు ఎంత బాగా కాలిందో చూడండి. ఇలా తింటే ఎంత బాగుంటుందో. కనీసం సంవత్సరంలో మనం ఒకసారి వేసుకుంటాం. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే ఇలాగా తాటికాయని మనం పగలగొట్టుకొని పేసం తీసుకోవాలండి. ఇందులో 3 టెంకలు ఉంటాయి, 3 కానీ 2 కానీ. చక్కగా వాటర్తో తడుపుకొని పేసం కింద తీసేసుకుంటే దాంట్లో బియ్యం రవ్వ, బెల్లం, కొబ్బరి తురుము చక్కగా కలిపేసుకొని మనం ఒక దలసరి పాత్రలో ఆయిల్ వేసుకుని ఇది మొత్తం పిండిని అలా దలసరిగా వేసేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే చాలా బాగా మగ్గుతుంది. చూడండి ఇటు అటు ఎంత బాగా కాలిందో దోరగా. ఇది తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా, చాలా సూపర్గా ఉంటుందండి.
మనకి ఇది కనీసం వారమైన నిలవ ఉంటుంది కదమ్మా.
నిలవ ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ టేస్ట్. తాటికాయలు ఆ స్మెల్ అది సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వారం రోజులైనా కొంచెం కొంచెం తినచ్చు మంచిగా.
ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోకలేదు, రొట్టె ఆయిల్లో కాలుతుంది కదమ్మా అది, కాబట్టి బయట ఉన్నా ఉంటుంది నిలవ.
అందుకని
చాలా చాలా బాగుంటుంది.
ఓకే అండి, తప్పకుండా లైక్ చేయండి.
మీలో ఎవరికైనా మేము ఇలా వేసుకుంటామంటే కనుక కమెంట్ చేయండి, తెలిస్తే కనుక. తెలియకపోతే ఒక్కసారి ట్రై చేయండి ఎప్పుడైనా కానీ మీకు దగ్గరలో.
మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకొని చేసుకుంటారు కదా. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.